Welcome to Sarkar India. Media సంస్థలపై, జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను ఖండించిన ప్రముఖ న్యాయవాది పల్లెపాటి శ్రీనివాసరావు ప్రజాస్వామ్యంలో మీడియాకు స్వేచ్ఛ ఉందని, మీడియా స్వేచ్ఛను హరించడం దుర్మార్గమైన చర్య అని పల్లిపాటి అన్నారు. మొన్న సాక్షి ఛానల్ మీద, నేడు మహా న్యూస్ ఛానల్ మీద జరిగిన దాడులు ప్రజాస్వామ్య విలువలను హరిస్తున్న ఘోరమైన చర్యగా భావించాలి. మీడియా కథనాలు అవాస్తవాలైతే నిరసనలు తెలియజేయవచ్చు, వారిపై చట్టపరమైన చర్యలకు ఉపక్రమించవచ్చు. కానీ భౌతిక దాడులకు దిగడం హేయమైన చర్య అని అన్నారు. ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడే మీడియాపై దాడులు ఎవరు చేసినా ఖండించవలసిన అవసరం ఉందని అంటున్న ప్రముఖ న్యాయవాది పల్లెపాటి శ్రీనివాసరావుతో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
ఈరోజు మనం ప్రముఖ న్యాయవాది పల్లెపాటి శ్రీనివాసరావు గారితో ఉన్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో జర్నలిస్టుల మీద కావచ్చు, మరి జ మరి మీడియా సంస్థల మీద కావచ్చు జరుగుతున్న మరి ఈ దాడుల విషయంలో మనం మాట్లాడే నిమిత్తం మరి న్యాయవాదిగా ఉన్న పల్లెపాటి శ్రీనివాస గారితో మాట్లాడే నిమిత్తం రావడం జరిగింది. సార్ చెప్పండి, మీడియా సంస్థల మీద కావచ్చు, మరి జర్నలిస్టుల మీద కావచ్చు, ఈ మధ్య కాలంలో జరుగుతున్న దాడుల విషయంలో ఒక న్యాయవాదిగా మీరు ఏం చెప్తారు అంటే ఏం చెప్తారు?
ముందుగా Sarkar India channel వారికి నా యొక్క ధన్యవాదాలండి. ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో మీడియా మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ఒక న్యాయవాదిగా తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే ఈ మీడియా అనేటటువంటిది మనకు స్వాతంత్ర పోరాటం నుంచి కూడా మీడియా ద్వారానే, మనకున్న కొద్ది గొప్ప పత్రికల ద్వారానే ప్రజల్ని ఎడ్యుకో ఎడ్యు ఎడ్యుకేట్ చేస్తూ స్వాతంత్రంలో ప్రజలు విరివిగా పాల్గొనే విధంగా చేసుకొని స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాం. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూడా గడగడలాడించి గాంధీ నెహ్రూల సారథ్యంలో ఈ దేశానికి స్వాతంత్రం సాధించుకున్నాం. ఈ పత్రికా స్వేచ్ఛ అనేటటువంటిది ఇది ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పుకుంటున్నాం. ఇప్పుడు అనే ఎవరైనా అధికారంలో ఉండొచ్చు, ఏ పార్టీ అయినా అధికారంలో ఉండొచ్చు, కానీ వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు చేసేటటువంటి తప్పుల్ని ఎత్తి చూసినప్పుడు చూపినప్పుడు అది వాళ్ళు జీర్ణించుకోలేక దాడి చేయటం అనేటటువంటిది మాత్రం చాలా శోచనీయం. ఎందుకంటే ఒక పత్రిక కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక మీడియా ఛానల్ కానీ మనం చేసినటువంటిది తప్పు అని ఎత్తి చూపించితే ఎవరైతే చూపించారో దాన్ని స్వాగతించాలి ముందుగా నా అభిప్రాయం.
ఎమర్జె ఎమర్జెన్సీ టైంలో కూడా సార్, ఇప్పుడు ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ ప్రకటించిన టైంలో కూడా పత్రికలు ఎమర్జెన్సీని వ్యతిరేకించిన పరిస్థితులు ఉన్నాయి. సో మరి ఇందిరాగాంధీ గారు కూడా దాన్ని స్వాగతించిన పరిస్థితి ఉంది. ఆ ఆ సమయంలో ఆ విధంగా ఉన్న మీడియాని ఈ విధంగా తీసుకురావడం అనేది ఏ విధంగా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇందిరాగాంధీ గారి టైంలో ఎమర్జెన్సీ టైంలో పత్రికలు ప్రచురించిన దాని మీద ఏ విధమైన చర్య తీసుకోలేదని మీరే చెబుతున్నారు. కానీ పత్రికలకు అనేటటువంటిది ఆ వాక్ స్వాతంత్ర్యాన్ని గనక ప్రజాస్వామ్యబద్ధంగా కల్పించినటువంటి స్వాతంత్రం ఇవాళ జరిగేటటువంటిది ఇది ఒక పత్రికల మీద దాడే కాదు, ఇది ప్రజాస్వామ్యం మీద దాడి. ఎవరైతే మేము పరిపాలిస్తున్నామో, ఎవరైతే మేము అధికారాన్ని చలాయిస్తున్నారో వాళ్ళు మాకు వ్యతిరేకంగా ఏది ప్రచురించినా సరే ఖబర్దార్ అనేటటువంటి హెచ్చరికని ప్రజల్లోకి పంపడానికి చేస్తున్నటువంటిది ఇదే తప్ప కాదు. నిన్న జరిగినటువంటిది మహాన్యూస్ ఛానల్ మీద జరిగింది తెలంగాణలో. అక్కడ ఫోన్ ట్యాపింగ్ జరగలేదా? దాని మీద వందలాది మందిని పిలిచి చిట్టు విచారణ చేస్తుంది. ఆ ఫోన్ ట్యాపింగ్ జరిగిన దాంట్లో అందులో కేటీఆర్ మీద వస్తున్న అభియోగాలను గురించి ఆ మహాన్యూస్ అనేటటువంటిది ప్రచురించడం జరిగింది, టెలికాస్ట్ చేయటం జరిగింది. దాని మీద నిజంగా వాళ్ళు కేటీఆర్ మీద తప్పుడు ప్రచారమే చేసుంటే మీకు చట్టపరంగా వాళ్ళ మీద చర్య తీసుకునేటటువంటి హక్కు ఉంది. ఆ చట్టాన్ని ఫాలో అవ్వండి, అంతే తప్ప ప్రజాస్వామ్యాన్ని మీ చేతుల్లోకి తీసుకొని, చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకొని పత్రికా రంగం మీద దాడి చేయటం అనేటటువంటిది చాలా శోచనీయం. మరి ముఖ్యంగా ఏంటంటే ఇవాళ కేటీఆర్ గారు ఒక ఖండనిచ్చాడు, అలా చేయకూడదు, ఛానల్స్ వాళ్ళు కూడా ఇలా తప్పుడు ప్రచారాలు చేయ ఏ ఛానల్ కానీ పత్రిక కానీ తప్పుడు ప్రచారం చేయమని ఎవరు ప్రోత్సహించరు. ఒకవేళ అలా చేస్తే వాళ్ళు కూడా బాధ్యత వహించవలసి వస్తుందనేటటువంటిది వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. కానీ వాళ్ళు మీరు చెబుతున్నారే మీ ప్రమేయం లేకుండా, కేటీఆర్ గారి ప్రమేయం లేకుండా ఒక మహాన్యూస్ ఛానల్ మీద దాడి చేయటం అనేది జరుగుతుందా? ఖచ్చితంగా అది యొక్క ఆయన కనుసన్నల్లోనే ఆ దాడి జరిగింది. ఏదో గెల్లు శ్రీనివాస్ అనే వ్యక్తిని ఒక అతన్ని అరెస్ట్ చేసేసి చేతులు దుడుపుకుంటే సరిపోదు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా ఎవరెవరైతే చేశారో, ఎందుకంటే అన్ని విజువల్స్ ఉన్నాయి, ఆ ధ్వంసం చేసిన వాళ్ళు, ఆ దాడులు చేసిన వాళ్ళని ఖచ్చితంగా గుర్తించి వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత అక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కూడా ఉందని చెప్పేసి నేను ఈ ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అయితే సార్ ఇంకో విషయం, వాళ్ళు ఏమంటున్నారంటే మీడియా అనేది లక్ష్మణ రేఖను దాటుతుంది అనే విషయాన్ని కొంతమంది మాట్లాడుతూ వస్తున్నారు. లక్ష్మణ రేఖను దాటుతుంది అనే విషయాన్ని వాళ్ళు ప్రస్తావించే ఈ క్రమంలో మరి రాజకీయ నాయకులు చేసే ఈ తప్పుల్ని మీడియా నిజం నిర్ధారణగా చూపించడం అనేది తప్ప అంటే ఏం చెప్తారు?
లక్ష్మణ రేఖ దాటుతుందనే దాన్ని మాత్రం నేను అంగీకరించను. మీడియాకు ఆ స్వేచ్ఛ ఎప్పుడుంది, కానీ మీడియా కూడా వాస్తవాల్ని ఖచ్చితంగా ప్రచారం చేయాలి. వాడు ఎంతటి వాడైనా సరే వాళ్ళ ఏ విధమైనటువంటి ప్రలోభాలకి లొంగకుండా. ఇవాళ ఏంటంటే ఏదైతే ఒక నాయకుడు నిన్న మొన్నటిదాకా కానీ ఇవాళ కానీ అధికారాన్ని కానీ పదవిని కానీ చలాయిస్తున్నారు, అతని మీద ఒక అభియోగం వచ్చినప్పుడు ఆ అభియోగాన్ని ఎదుర్కోవటానికి అతని దగ్గర సరైనటువంటి సమాచారం కానీ సరైనటువంటి ఎవిడెన్స్ కానీ లేని సమయంలోనే వీళ్ళు ఈ విధమైనటువంటి దాడులకు పాల్పడటం అనేది జరుగుతుంది తప్ప మీడియా రంగాన్ని ఈ దేశానికే మీడియా అనేటటువంటి చాలా అవసరం. ఇవాళ మరి ముఖ్యంగా ఇవాళ భారతదేశంలో మీడియా రంగం మొత్తం కూడా కొంతమంది చేతుల గుత్తాధిపత్యంలోకి వెళ్ళిపోయి ఇవాళ ఈ దేశ పరిస్థితి కూడా అలా ఉంది. కానీ వాళ్ళు కూడా తెలుసుకోవాలి, మీడియా కూడా ఖచ్చితంగా వాస్తవాలను ప్రచారం చేయాలి, ప్రజలకు తెలియజేయాలి. ఈ దేశంలో ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏ రాజకీయ నాయకుడు ఏం చేస్తున్నాడు, ఎవడు ఎక్కడ ఏం దోచుకుంటున్నాడు, ఎక్కడ దాచుకుంటున్నాడు, దానివల్ల ప్రజలకు జరిగే నష్టం కష్టాన్ని మీడియా ఎప్పటికప్పుడు వెలికి తీసి చెప్పేటటువంటి స్వేచ్ఛ మీడియాకు ఉంది. కానీ ఆ స్వేచ్ఛను అడ్డుకోవటం అంటే ప్రజాస్వామ్యం మీద దాడి చేయటమే. అది పత్రికల మీద దాడిగానే చూడకూడదు.
అయితే సార్, ఇంకో విషయం వచ్చే వరకు మేము నిరసన తెలియజేయడానికే ఈ విధంగా చేసాం అనే విషయాన్ని కొంతమంది ప్రస్తావించడం జరుగుతుంది. నిరసన అనేది మా పత్రికా ఆఫీస్ ముందు చేయొచ్చు, లేదు అదే లోపలికి వెళ్ళి వాళ్ళు మీ డిబేట్లో కూర్చొని మీరు చేసింది తప్పు అని చెప్పి అడగవచ్చు. అంతేగాని దాడి చేయటం అనేది నిరసనగా ఏ విధంగా చెప్తారు అంటే ఏం చెప్తారు?
రాజకీయ పార్టీలకి నిరసన తెలియజేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కలెక్టర్ ఆఫీస్ ముందర చేయొచ్చు, ఆర్డీఓ ఆఫీస్ ముందు చేయొచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ ముందు చేయొచ్చు, లేదా పత్రికా ఛానల్ ఉన్నప్పుడు కూడా ఆ పత్రికా మీడియా సంస్థ ఏదైతుందో ఆ మీడియా సంస్థ మీద కూడా ముందర బైఠాయించి నిరసన తెలియజేసి తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయి మా మీద, దాన్ని సరిచేసుకోండి అని చెప్పడానికి మార్గాలు ఉన్నాయి. కానీ దాడి చేయటమే నిరసన అని అనుకుంటే అది చాలా తప్పది. దాడి చేయటం ద్వారా నిరసన తెలియజేస్తున్నాం అనేటటువంటి ఎంత మాత్రం కరెక్ట్ కాదు. అట్లనుకుంటే ఈ దేశంలో ఈ దేశ స్వాతంత్రం తేటానికి ప్రముఖ పాత్ర పోషించినటువంటి గాంధీ, నెహ్రూల మీద, ఇందిరాగాంధీ కుటుంబం మీద అనేక రకాల ప్రచారాలు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న నేషనల్ హెరాల్డ్ కేసులో రాహుల్ గాంధీ గారిని, అదేవిధంగా సోనియా గాంధీ గారిని ఈడీ ఆఫీసులకు అనేక సార్లు పంపించారు. కానీ ఏ పత్రిక మీద కానీ వాళ్ళు ప్రచారం చేశారు, ఏ పత్రిక మీద దాడి చేయలేదే, ఏ ఆఫీస్ మీద దాడి చేయలేదే. కార్యాలయాల ముందు కూకొని ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా నిరసన తెలియజేశారే తప్ప ఈ విధమైనటువంటి దాడులు చేయలేదు, దాడులు ప్రోత్సహించారు. ఏ రాజకీయ పార్టీ అయినా, అది కాంగ్రెసా, తెలుగుదేశమా, కమ్యూనిస్టులా, బీజేపీయా, తెలుగుదేశమా, జనసేన, ఎవరైనా సరే మన మీద ఒక అభియోగం వచ్చినప్పుడు ఆ అభియోగానికి మన దగ్గర ఆధారాలు ఉంటే ఇదిగో మేము చేసింది ఇది, మీరు తప్పుడు వార్తలు రాస్తున్నారు, మీ మీద పరువు నష్టం దావా వేస్తాం, మీ దగ్గర నుంచి ఆ పరువు నష్టానికి సంబంధించింది వసూలు చేస్తామని చెప్పేసి వాళ్ళకి నోటీస్ పంపించి చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్య తీసుకోవటానికి హక్కు ఉంది. కానీ ఈ విధమైనటువంటి దాడులను చేసి మా మీద గనక మీరు ఏదైనా వార్త ప్రచురిస్తే ఖబర్దార్, మాకు అనుకూలంగా మాత్రమే ఉండాలి తప్ప మాకు వ్యతిరేకంగా మాట్లాడటం కానీ, రాయటం కానీ, న్యూస్ ఛానల్స్లో ప్రచురించడం కానీ, పబ్లిష్ చేయటం కానీ జరగకూడదనేటటువంటి దానికి ఒక హెచ్చరిక చూడాలి తప్ప ఇది నిరసనగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు.
అయితే సార్, కొన్ని ఈ ఈ సిచ్యువేషన్ జరిగిన దగ్గర నుంచి కూడా కొన్ని సోషల్ మీడియా పరంగా, సోషల్ మీడియా వేదికగా కొంతమంది మాట్లాడుతున్న విషయం ఏంటంటే పా ఈ మీడియా సంస్థలు అనేవి పార్టీలకు అనుకూలంగా మారిపోయినాయి, పార్టీలకు అనుకూలంగా మారిపోయి ఒక పార్టీ వాళ్ళని వ్యతిరేక పార్టీ వాళ్ళతో మరి ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు. ఈ విధంగా చేయటం వల్లే ఈ దాడులు జరుగుతున్నాయి, మీడియా కూడా సరిదిద్దుకోవాలి ఈ విషయాల్ని అనే విషయాన్ని ప్రస్తావించడం జరుగుతుంది. ఇది ఏ విధంగా అంటారు?
ఇందులో కొంత వాస్తవం కూడా ఉందండి. ఎందుకంటే మీడియా ఎలక్ట్రానిక్ మీడియా కానీ సోషల్ మీడియా కూడా అవి విడిపోయినాయి. కొన్ని అధికార పార్టీలకి, కొన్ని ప్రతిపక్ష పార్టీలకి కొమ్ము కాస్తున్న మాట వాస్తవం. కానీ వాళ్ళు కూడా సరిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మీడియా కూడా. ఎందుకంటే వాస్తవాలను వెలికి తీయటానికి మాత్రమే మీడియా ఉంది. మీ యొక్క జనరల్ జర్నలిజాన్ని ఎవరికి తాకట్టు పెట్టొద్దు దయచేసి. ఇలాంటి వార్తలు కానీ ఏదన్నా వాళ్ళకు అనుకూలంగా ఒకసారి ఉండి ఒకసారి లేకుండా ఉంటే ఇలాంటి దాడులు కూడా జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీకున్న స్వేచ్ఛని, మీకున్న ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగబద్ధంగా పత్రికలకు వచ్చినటువంటి హక్కుని, మీడియాకు ఉన్నటువంటి స్వేచ్ఛని మీరు ఖచ్చితంగా వాడుకోవాలి. అది ఎంతటి వారైనా సరే తప్పు చేసినప్పుడు ఆ తప్పుని ప్రజల ముందు పెట్టి అది తప్పుని తప్పుగా చిత్రీకరించాల్సిన అవసరం ఉంది. మంచి చేస్తే మంచే చెప్తాం, తప్పు చేస్తే తప్పు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని జీర్ణించుకోలేకుండా మేము దాడులే చేస్తామంటే ఈ ప్రజాక్షేత్రంలో వాళ్ళు మనుగడ సాగించలేరు. అందువల్ల పత్రికా రంగం కూడా కొన్ని పార్టీలకి మీడియా కూడా కొమ్ము కాయకుండా వాస్తవాలను వెలికి తీయటానికి ప్రయత్నం చేయాలి. ఆ విధంగా చేసినప్పుడే పత్రికల మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ప్రజలు విశ్వసిస్తారు. కానీ అలా చేయకుండా ఉంటే ఈ మీడియాను కూడా ప్రజలు విశ్వసించడానికి కొంత ఇబ్బందికరమైన ఉంటుంది.
వాస్తవాలను వెలికి తీయాలి, అది ప్రచురించాలి, అదే ప్రచారం చేయాలి అని చెప్పి మరి ఒక న్యాయవాదిగా మీరు చెప్తున్నారు. వాస్తవాలను వెలికి తీసి వాస్తవాలనే ప్రచారం చేయటం ద్వారా కూడా మరి దాడులు జరిగే పరిస్థితులు కనపడుతున్నాయి జర్నలిస్టుల మీద. దీనికి ఏం చెప్తారు?
మీరన్నదే అక్షర సత్యం. ఎందుకంటే మనం కర్ణాటకలో కానీ ఇంకా చాలా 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 చోట్ల జర్నలిస్టుల మీద దాడులు జరగటమే కాదు, హత్యలు కూడా చేశారు.
అవును,
కానీ అయినప్పటికీ కూడా జర్నలిజాన్ని నమ్ముకొని దీంట్లో పనిచేసేటటువంటి వ్యక్తులు ఏనాడు కూడా వాళ్ళు వెనకడుగు వేయకుండా వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టి వాస్తవాలను వెలికితీస్తూనే ఉన్నారు. కానీ వాటికి భయపడ్డ వాళ్ళు కొంతమంది ఎవరైతే ధనాపేక్షతో ఉన్నవాళ్ళు మాత్రమే ఈ అధికార పార్టీల కొమ్ము కాస్తూ ఉండటం వల్ల ఈ మీడియాకు కూడా ఇలాంటి విపత్కర పరిస్థితులు వస్తున్నాయి. కానీ ఖచ్చితంగా వాళ్ళ మీద దాడులు ఎవరు చేసినా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కఠినంగా శిక్షించాలి. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదు. కానీ ఇది దాడిని ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా సరే, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి దాడులను ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేటటువంటిది నాకు.
ఇది పరిస్థితి. ప్రజాస్వామ్యంలో మీడియాకు స్వేచ్ఛ అనేది అవసరం. ఈ స్వేచ్ఛను భంగం కలిగించడం అనేది కరెక్ట్ కాదు. రాజకీయ రాజకీయ పార్టీలు కూడా, ప్రతి రాజకీయ పార్టీ కూడా మీడియా స్వేచ్ఛను కాపాడే విధంగా ముందుకెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళడం ద్వారా నిజాన్ని నిర్భయంగా మీడియా బయటికి